నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై MODEL DOST LS బండి. ఇగో కొత్త బాడీ కట్టించేసిన జెస్ బాడీ ఇది, హైటెక్ బాడీ, జెస్ బాడీ, కొత్త బాడీ. షోరూమ్ తోటి షోరూంలోకించి బాడీ తీసుకొచ్చి ఇగో బాడీ కట్టించిన. ఈ బండి ఇప్పుడు రేపు ఎల్లుండి రెండు రోజుల కలర్ అయిపోతుంది, మూడో రోజు రెడీ ఉంటుంది. ఈ లోపల వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండు వేల ఇరవై మోడల్, ఎక్సలెంట్ బండి, కొత్త బాడీ. ఇగో చూసుకోరి. ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది కలర్కి వెళ్ళిపోతుంది. రేపు ఎల్లుండి రెండు రోజులలో ఇది రెడీ ఉంటుంది. ఈ లోపల మీకు వాళ్ళకన్నా కావాలనుకుంటే నాకు కాల్ చేయరు. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. I hitech body, జెస్ బాడీ, ఇగో చూసుకోరు ఇగో.